గత కొద్ది రోజులుగా అమల విజయ్ల గురించి రోజుకో న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అమల తాను విజయ్తో ఉన్నంతకాలం చాలా ఇబ్బందులు పడ్డానని, ఇప్పుడు మరలా విజయ్ నుండి ఫైనాన్షియల్ మెయింటెనెన్స్ కోసం విజయ్ దగ్గర నుండి డబ్బులు ఆశిస్తే విడాకులు లేట్ అవుతాయి అన్న నేపథ్యంలో అమల విజయ్ దగ్గర నుంచి ఫైనాన్షియల్ గా ఏమీ ఆశించట్లేదు అని సమాచారం. ఫ్యామిలీ వెల్ఫేర్ కోర్టులో డివోర్స్ కి అప్లై చేసినట్లు తెలుస్తోంది. మోలీవుడ్ లో వీరిద్దరూ తమ్ముడుగా భావించే ఒక స్టార్ కూడా వీరిద్దరిని డివోర్స్ తీసుకోకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్నాడని, అయితే అమలాపాల్ మాత్రం విడాకులు తీసుకోవడానికే పట్టుదలగా ఉంది అని సమాచారం. అమలాపాల్ మాత్రం ఈ విషయంలో ఎవరి మాట వినేటట్లు లేదని కోలీవుడ్ లో సమాచారం. అమలాపాల్ ఇప్పుడు సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేస్తుందని, ఎన్ని ఎక్కువ సినిమాలు తీయగలిగితే అన్ని చేస్తుందని అమలాపాల్ మేనమామ ఈ విషయంలో మీడియాకు తెలిపారు. అమలాపాల్ కూడా ఇంతవరకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం విజయ్ని ఎప్పుడూ ఏమీ అడగలేదని, అలా అడిగినట్లయితే కోర్టులో ఉన్న కేసు విచారణ లేట్ అవుతుందని ఈ విషయంలో అమల సైలెంట్ గా ఉంటున్నట్లు తెలుస్తుంది.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. మాతో టచ్ లో ఉండండి.